విజయనగరం వీరభద్రస్వామి గారు ఎప్పుడూ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చూసి ఓట్లు వేయండి అని అడిగేవారు. కానీ విచిత్రంగా జగన్ని కాదు నన్ను చూసి ఓట్లు వేయండి అని చెప్పి ఆయన టీచర్ల సంఘాన్ని అభ్యర్థించటం ఒక గమ్మత్తైన విచిత్రమైన పరిణామం. చాలా ఇన్నాళ్ళు నేనే సూపరు నేనే తోపు అని విర్రవీగే మరి ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇదొక మరి ఆశనిపాతం అనే చెప్పాలి. మరి ఇవాళ వీరభద్రస్వామి గారు మాట్లాడినట్టుగా రేపొద్దున్న ఆ ఒకటి అర నెగ్గేవాళ్ళు నెగ్గాలి అంటే మరి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు అని చెప్పి చెల్లిపోయిన వేణుగారు మాట్లాడినట్టు మాట్లాడితే మరి వారికి తిరిగి అసెంబ్లీ చూడటం కష్టం. ఎలా ఎవరన్నా ఫ్రాంక్గా వీరభద్ర స్వామి గారి లాగా బాబు బాబు నన్ను చూసి ఓటేయండి తప్ప మా ముఖ్యమంత్రిని కాదు అని ధైర్యంగా చెప్పగలిగిన వాళ్ళు బహుశా రేసులో ఉంటే, అంటే ప్రజలు విశ్వసిస్తే రేసులో ఉంటే ఉండొచ్చు.